అందరికీ నమస్కారం. నా పేరు నరేష్, సుస్మిత హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ని. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన Jakkampudi Ganesh గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈ సందర్భంగా నేను ఆయన గురించి రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఆయనతో ఏమాత్రం నాకు పరిచయం లేదు, కానీ యువ నాయకుడుగా లక్షలాది మందిలో ఆయన గుర్తింపు పొందడం, వేలాది మందికి చేయూతనివ్వడం, వందలాది మంది విద్యార్థులను, పేద విద్యార్థులను చదివించడం, ఇలాంటి చాలా కార్యక్రమాలు ఎవరికీ ఎటువంటి పబ్లిసిటీ లేకుండా ఈ రోజుల్లో అలా చేయడం చాలా అరుదు. అటువంటి మహా వ్యక్తి కోసం ఎంత చెప్పినా తక్కువగానే ఉంటుంది. అటువంటి మహా వ్యక్తికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇట్లు మీ సుస్మిత హాస్పిటల్ నరేష్.